కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు ఒక సపరేట్ యూనిక్ ఐడి కార్డును అయితే ఇవ్వడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క అన్నదాతకైతే ఈ యొక్క ఐడి కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే పిఎం కిసాన్ మరియు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎటువంటి పథకాలు అన్నదాతలకు రావాలన్నా ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే ఈ యొక్క కార్డును అయితే తీసుకోవాల్సిందే. మరి ఈ యొక్క కార్డును అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి పత్రాలు ఏమిటి, ఎక్కడ అప్లై చేస్తున్నారు మరి ఊర్లలో అనేటువంటి విషయాల గురించి మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. నేనైతే మా నాన్నకైతే అప్లై చేయడం జరిగింది. మరి ఊర్లో ఎక్కడ అప్లై చేస్తున్నారు, ఏంటి, దానికి కావాల్సిన పత్రాలు ఏంటి, ఏమైనా డబ్బులు ఖర్చు అవుతున్నాయా ఏంటి అనేటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క అన్నదాతనైతే ఈ యొక్క ఐడి కార్డును అప్లై చేసుకోవాల్సిందే. ఒకవేళ మీరు అప్లై చేసుకోకపోతే మాత్రం కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి ఒక్క పథకం కూడా మీకు రాకపోవచ్చును. ఎందుకంటే ఈ యొక్క ఐడి కార్డు ప్రకారమే మీకు కేంద్ర ప్రభుత్వము ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వాలన్నా, మీకు ఎంత భూమి ఉన్నది, మీకు ఎటువంటి ప్రయోజనాలు అందాలి అనేటువంటి విషయాలైనటువంటి మన కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉండాలంటే మీరు ఈ యొక్క కార్డును తీసుకోవాల్సిందే. మరి ఈ కార్డును ఎక్కడ అప్లై చేసుకోవాలన్నా, ఏ విధంగా అప్లై చేసుకోవాలని అంటే దాని గురించి కూడా చెప్తాను. అయితే మీ సేవా సెంటర్లలో కూడా అప్లై చేస్తారు. అయితే అలా కాకుండా మన తెలంగాణలోనైతే రైతు వేదికలలో ఏఈఓలు వచ్చి అయితే మన దగ్గర దరఖాస్తులు తీసుకుంటున్నారు. దానికి కావాల్సింది కూడా పెద్ద మొత్తంగానైతే ఏం లేదు. కేవలం మీ యొక్క ఆధార్ కార్డు, ఆ ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్నటువంటి ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఫోన్ మీ దగ్గర ఉండాలి. ఎందుకనంటే ఆ ఆధార్ కార్డుతో పాటు ఆ యొక్క ఫోన్ నెంబర్ ఉంటే ఆధార్ కార్డును ఎంటర్ చేసి వాళ్ళు రిజిస్టర్ చేసిన తర్వాత మనకైతే ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ వచ్చినటువంటి దాన్ని అందులో ఎంటర్ చేస్తేనైతే మనకు ఈ యొక్క కార్డు అనేటువంటిది సక్సెస్ఫుల్ అయినట్టుగా చూపెడుతుంది. కాబట్టి నేనైతే అప్లై చేశాను. ఏది రైతు వేదికల్లో ఏఈఓలు వస్తున్నారు, అక్కడికి ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు లింక్ ఉన్నటువంటి ఫోన్ నెంబర్ తీసుకెళ్తే మీకైతే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫార్మర్ ఐడి కార్డును అయితే పొందవచ్చు. అంటే మన కార్డు అంటే కార్డు ఏమి ఇవ్వరు, సక్సెస్ఫుల్ అయినట్టుగానైతే మనకు చూపిస్తుంది వాళ్ళ దగ్గర. సో మన పేరు మీద అయితే ఒకటి ఆధార్ కార్డ్ టైప్లో నెంబర్, ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఆధార్ టైప్లోనే ఒక నెంబర్ అయితే మనకు రావడం జరుగుతుంది. ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాతకి మన పేరు మీద ఎంత భూమి ఉంది, ఏ రకం పంట వేసాము, అది ఎటువంటి భూమి అనేటువంటి టోటల్గా మనకు ప్రభుత్వం దగ్గర ఉండడం జరుగుతుంది. మనకు ఒకవేళ ఎప్పుడైనా పంట నష్టపోయినా కూడా మనం అందులో ఏం వేసాము, అది ఏ రకమైనటువంటి భూమి అనేటువంటిది ప్రతి ఒక్క డాటా కూడా ప్రభుత్వం దగ్గర ఉంటుంది. కాబట్టి మనకు ఎక్స్గ్రేషియా లాంటివి ఏమైనా ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాతనైతే ఈ యొక్క ఫార్మా ఐడి కార్డును అయితే అప్లై చేసుకోండి. దీనికి పెద్ద ఖర్చు అయితే ఏమీ కాదు. ప్రస్తుతం అయితే మనకు ఫ్రీగానే చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క అన్నదాతనైతే దీన్ని యూజ్ చేసుకోండి. ఇగో ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.